అందరికీ జై శ్రీరామ్. హనుమంతుని జీవితం గురించి వివిధ గాథలు ప్రచారంలో ఉన్నాయి. ప్రధానంగా రామాయణంలో హనుమంతుడి గురించి శ్రీరాముని బంటుగానే ప్రస్తావింపబడింది. ఈ వీడియోలో వాల్మీకి రామాయణం ఆధారంగా హనుమంతుని జననం గురించి, ఆయన యొక్క అవతారాలు, ఆయన యొక్క అష్టసిద్ధుల గురించి ప్రధానంగా తెలుసుకుందాం. హనుమంతుని జననం ఆయన తల్లి అయిన అంజన కథతో సంబంధం కలిగి ఉంది. అంజన గతంలో బ్రహ్మ న్యాయస్థానంలో ఉండే పుంజికస్థల అనే పేరుగల అప్సరస. ఆమె బాల్యంలో ధ్యానం చేసుకుంటున్న వానరాన్ని చూసి ఆశ్చర్యంతో ఉత్సాహభరితంగా చిన్నపిల్ల అయిన అంజన ఆ వానరం పైన పండ్లు విసిరింది. హఠాత్తుగా ధ్యానానికి భంగం కలిగిన వానర రూపంలో ఉన్న ముని నిజరూపం పొంది కోపంతో అంజనను ఆమె ఎవరితోనైనా ప్రేమలో పడినప్పుడు వానరంగా మారమని శాపమిచ్చాడు. అప్పుడు అంజన తను చేసిన తప్పు తెలుసుకొని ఆ మునిని క్షమాభిక్ష పెట్టమని యాచించింది. అప్పుడు ఆ ముని శాంతపడి ఆమె వానర రూపంలో ఉన్న ఆమెను ఎవరైతే ఇష్టపడతారో మరియు శివుని అవతారమైన శిశువుకు ఆమె జన్మ ఇచ్చినప్పుడు ఆమె శాపం నుండి విడుదల అవుతుందని వరమిచ్చాడు. అందువలన శాప విమోచనానికి అంజన భూమిపైన జన్మించింది. అడవిలో నివాసం ఏర్పరచుకున్న అంజన ఒకరోజు ఒక పురుషుడిని చూసింది. అతనితో ప్రేమలో పడింది. ఆమె ప్రేమలో పడిన క్షణం నుండి ఆమె వానర రూపంలోకి మారింది. ఆ మనిషి అంజన వద్దకు వచ్చి తన పేరు కేసరి అని, వానరములకు రాజును అని తనను తాను పరిచయం చేసుకున్నాడు. అంజన వానరముఖం కలిగి ఉన్న అతన్ని చూసి ఆశ్చర్యపోయింది. మరియు ఇష్టానుసారం వానరం మరియు మానవ రూపాలను మార్చుకోగలిగిన శక్తి గల అతనిని చూసి సంతోషపడింది. అతను తనను వివాహం చేసుకోమని అంజనను కోరాడు. అంజన మరియు కేసరి ఆ అడవిలోనే వివాహం చేసుకున్నారు. అంజన శివుడికి పూజలు జరిపి తపస్సు చేసింది. సంతోషించిన శివుడు ఆమెను కోరిక కోరుకోమన్నాడు. అంజన ముని శాప విమోచనం కోసం శివుడిని తన కుమారుడిగా జన్మించమని కోరుకున్నది. శివుడు ఆమె అభ్యర్థనను ఆమోదించాడు. ఇంకోవైపు అయోధ్య రాజు అయిన దశరథుడు సంతానం కోసం పుత్రకామేష్టి యజ్ఞం నిర్వర్తిస్తున్నాడు. తృప్తి చెందిన అగ్నిదేవుడు రాజుకు పవిత్రమైన పాయసం ఇచ్చాడు. దైవాంశ సంభూతులైన సంతానం కోసం ఆ పాయసాన్ని అతని భార్యలకు పంచిపెట్టమని చెప్పాడు. రాజు తన పెద్ద భార్య అయిన కౌసల్యకు ఒక భాగం ఇచ్చాడు. ఆ పవిత్ర పాయస భాగాన్ని ఒక గాలిపటం దూరంగా తీసుకెళ్ళింది. ఆ గాలిపటం ఆ పాయస భాగాన్ని అంజన తపస్య స్థలంలో పడవేసింది. మహాదేవుడు అంజనా చేతుల్లో ఆ పాయసాన్ని ఉంచమని వాయుదేవుడిని ఆజ్ఞాపించాడు. పాయసాన్ని చూసిన అంజన అది శివుడి దీవెనలుగా భావించి సంతోషంగా ఆమె దానిని త్రాగింది.
ఆమె వానరముఖం గల శివుని అవతారమైన శిశువుకి జన్మ ఇచ్చింది. మరియు ఈ బాలుడు అంజనాదేవికి జన్మించడం వలన ఆంజనేయుడని, కేసరినందనుడని, వాయుపుత్ర లేదా పవనపుత్ర అంటే వాయువు యొక్క కుమారుడని వివిధ పేర్లతో ప్రసిద్ధి చెందాడు. తన బాల్య దశలో కూడా హనుమాన్ చాలా శక్తివంతమైనవాడు. అతను తన తండ్రి అయిన కేసరి, తల్లి అప్సర అంజన యొక్క శక్తి వాయువేగం కలవాడు. హనుమాన్ జననం వలన అంజన శాప విమోచనం పొందింది మరియు స్వర్గం తిరిగి వెళ్ళింది. భక్తులెందరో హనుమంతుణ్ణి ఆదర్శనీయ దైవంగా ఆరాధిస్తారు. అతన్ని మహాబలుడు, బుద్ధిశాలి, కపిశ్రేష్ఠుడు, సర్వశాస్త్ర పారంగతుడు, స్వామిభక్తి పరాయణుడు, రామదూత అంటూ ఎన్నో విధాలుగా ప్రస్తుతిస్తారు. తల్లి అంజనాదేవి కనుక అతన్ని ఆంజనేయుడంటారు. అతని తండ్రి ఎవరనే విషయంలో శివమహాపురాణం, రామాయణం, పరాశర సంహిత మొదలైన గ్రంథాల్లోని వైవిధ్య గాథలలో అతడి దివ్య జననం ముడిపడి ఉంది. హనుమాన్ ఏడుగురు చిరంజీవులలో ఒకడు మరియు శ్రీరాముడికి ప్రచండమైన భక్తుడు. అతను లంకరాజు రావణుని బారి నుండి సీతను కాపాడి తిరిగి శ్రీరాముడికి అప్పగించాడు. హనుమాన్ కథ మన జన్మ యొక్క రహస్యం, శక్తి గురించి తెలుసుకోవటంలో మనకు సహాయపడుతుంది. జన్మతః బలసంపన్నుడు అయిన ఆంజనేయుడు ఒకమారు ఉదయించుచున్న సూర్యబింబాన్ని చూచి పండు అనుకొని తినటానికి ఆకాశమునకు ఎగిరాడు. అప్పుడు జరిగిన ఘటనలలో ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆ బాలుని దవడ హనుమపై కొట్టాడు. అలా కొట్టడం వల్ల ఆ బాలుని దవడకు చొట్టపడినది. చొట్టపడిన దవడ కలిగిన వాడవడం చేత హనుమంతుడనే పేరు వచ్చింది. తన కొడుకు దెబ్బతిన్నందుకు ఆగ్రహించి వాయుదేవుడు వీచడం మానివేశాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు హనుమంతునకు అనేక వరాలిచ్చి వాయుదేవుని శాంతింపచేశారు. మరి ఆంజనేయ స్వామి కూడా అవతారాలు ఎత్తాడు అని మీకు తెలుసా? అవును, హనుమంతుడు కూడా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం అవతారాలు ఎత్తాడు. అవి తొమ్మిది. హనుమన్నవావతారాలంటారు. పరాశర సంహితలో పరాశర మహర్షి వాటిని వివరించడం జరిగింది. అవే: ఒకటి ప్రసన్నాంజనేయ స్వామి, రెండు వీరాంజనేయ స్వామి, మూడు వింశతి భుజాంజనేయ స్వామి, నాలుగు పంచముఖాంజనేయ స్వామి, ఐదు అష్టాదశ భుజాంజనేయ స్వామి, ఆరు సువర్చలాంజనేయ స్వామి, ఏడు చతుర్భుజాంజనేయ స్వామి, ఎనిమిది ద్వాత్రింశాద్భుతాంజనేయ స్వామి, తొమ్మిది వానరాకార ఆంజనేయ స్వామి. మనం హనుమాన్ చాలీసలో చూసినట్లయితే ముప్పై ఒకటవ శ్లోకం అష్టసిద్ధి నవనిధికే దాత అసవరదీన జానకీ మాత. ఎనిమిది సిద్ధులను తొమ్మిది సంపదలను ఇవ్వగల శక్తిని జానకి మాత నీకు వరంగా ఇచ్చింది అని అర్థం. మరి ఈ అష్టసిద్ధులు లేదా ఎనిమిది సిద్ధులు ఏంటో తెలుసుకుందామా?
ఒకటి, అనిమా సిద్ధి అనగా శరీర పరిమాణం ఆవగింజంత చిన్నదిగా చేసుకోగల శక్తి. రెండు, మహిమా సిద్ధి శరీర పరిమాణం పర్వతమంత పెంచుకోగల శక్తి. మూడు, లఘిమా సిద్ధి శరీర బరువును నువ్వు గింజ కన్నా తక్కువ బరువుగా చేసే శక్తి. నాలుగు, గరిమా సిద్ధి శరీరం బరువును పర్వతమంత బరువు పెరిగేలా చేసే శక్తి. ఐదు, ప్రాప్తి సిద్ధి ఎక్కడికైనా ప్రయాణించగల శక్తి, దేనినైనా పొందగలిగే శక్తి. ఆరు, పరకామ్య సిద్ధి ఎవరూ తగ్గించలేని ఆత్మబలాన్ని కలిగి ఉండే శక్తి. ఏడు, వశిత్వ సిద్ధి అన్ని జీవులపైన ఆధిపత్యాన్ని కలిగి ఉండే శక్తి. ఎనిమిది, ఈశిత్వ సిద్ధి దేనినైనా సృష్టించగల మరియు దేనినైనా నాశనం చేయగల శక్తి.